అండి అందరికీ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన ఛానల్లో నోటికి పుల్ల పుల్లగా కారంగా తినాలనిపించి జ్వరం వచ్చి అప్పుడే తగ్గినప్పుడు తినాల్సిన రెసిపీ బెండకాయ బజ్జీ ఎలా చేయాలో చూడబోతున్నాం. దానికోసం ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, పోపు దినుసులు అన్నీ వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసి అది కూడా కొంచెం మరీ ఫ్రై అవ్వకల్లా పింక్ కలర్లోకి టర్న్ అయ్యాక కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యాక కొంచెం పెద్ద కట్ చేసుకున్న బెండకాయలను వేసుకుని దాన్ని కొంచెం సేపు ఫ్రై చేసి కారానికి తగినట్టు పచ్చిమిర్చి, టమాటోస్ వేసుకొని వాటిని కూడా ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేశాక దాంట్లోనే పసుపు, ఉప్పు, ఇంకా బాగా కడుక్కున్న చింతపండు కొంచెం యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వాటిని కూడా కొంచెం మంచిగా ముక్కల్లోకి అంతా పట్టేలాగా కలిపేసేసుకుని వాటర్ యాడ్ చేసి ఉడుకు పడుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి బెండకాయ ముక్కలన్నీ బాగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. అంతా బాగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని పప్పు గుత్తితో కొంచెం లైట్గా స్మాష్ చేసుకోండి. మరీ ఎక్కువ స్మాష్ చేసేయద్దు, మరీ మెత్తటి పేస్ట్ లాగా బెండకాయలు కొంచెం ముక్కల్లాగా తగిలితేనే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe to the channel.